ఇండియాలో డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. హై కొలెస్ట్రాల్ కోసం మెడిసిన్ వాడే ముందు ఒక్కసారి ఇది తెలుసుకోండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మరియు సర్జరీ లేకుండా దీని నుండి బయటపడలేమా? తమకు తెలియకుండానే మన దేశంలో ప్రతి పది మందిలో ముగ్గురు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. ముప్పై నుండి నలభై ఏళ్లు ఉన్నవారికి డేంజర్ బెల్స్ మోగుతున్నాయి, జాగ్రత్త. నమస్కారం. ఇండియాలో డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ముఖ్యంగా ముప్పై చివర్లో మరియు నలభై ప్రారంభంలో ఉన్నవారు చాలా రిస్క్ లో ఉన్నారు. ఎందుకో తెలుసుకునే ముందు ఒకసారి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చివరి వరకు చూడండి. తాజా అధ్యయనం ప్రకారం ముప్పై ఒకటి నుండి నలభై సంవత్సరాల వయసులో ఉన్న అరవై తొమ్మిది పర్సెంట్ మంది హై కొలెస్ట్రాల్ తో బాధపడుతున్నారు. అంతేకాకుండా తమకు తెలియకుండానే మన దేశంలో ప్రతి పది మందిలో ముగ్గురు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఈ సమస్యకు ప్రత్యేకించి లక్షణాలు కనబడవు. ఇలా లక్షణాలు బయటపడక ఎంతో మంది గుండె జబ్బుల వల్ల తమ ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. అతి ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఇస్కీమిక్ గుండె జబ్బులకు మూడింట ఒక వంతు హై కొలెస్ట్రాల్ కారణమని WHO హెచ్చరిస్తుంది. ఇస్కీమియా అనేది శరీరంలోని ఒక భాగానికి రక్త ప్రసరణ పరిమితం అవడం వల్ల సంభవించే ఒక పరిస్థితి. ఈ సమస్యకి పెద్దగా లక్షణాలు కనబడకపోయినా అలసట, ఛాతీలో నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి సంకేతాలను బట్టి మీరు కాస్త జాగ్రత్త పడవచ్చు. ఎందుకంటే ఇవి హార్ట్ డిసీజ్, హార్ట్ స్ట్రోక్ మరియు అథిరోస్క్లీరోసిస్ వంటి ప్రమాదకరమైన జబ్బులకు దారితీస్తుంది. ఆధునిక వైద్యంలో కొలెస్ట్రాల్ ని తగ్గించడానికి స్టాటిన్స్ అని పిలువబడే మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. కానీ వీటి వల్ల తలనొప్పి, మైకము, అసాధారణంగా అలసిపోయినట్లు లేదా శారీరకంగా బలహీనంగా ఉన్నట్లు అనిపించడం, మలబద్ధకం, డయేరియా, అజీర్ణం వంటి జీర్ణ సమస్యలు, కండరాల నొప్పి, నిద్ర సమస్యలు మరియు ప్లేట్లెట్ కౌంట్ పడిపోవడం వంటి సాధారణ సైడ్ ఎఫెక్ట్స్ తో పాటు లివర్ డ్యామేజ్ వంటి తీవ్రమైన సైడ్ ఎఫెక్ట్స్ కూడా కలుగుతాయని National Institute of Health N I H హెచ్చరిస్తుంది. ఇవే కాకుండా మూత్రం ముదురు రంగులోకి మారడం, urinary tract infection, type two diabetes, memory loss మరియు కన్ఫ్యూజన్ వంటి అరుదైన సైడ్ ఎఫెక్ట్స్ కూడా కలుగుతాయి. ఇక స్టాటిన్స్ ఉపయోగించిన చాలా మంది ఎక్కువగా నివేదించే సమస్య కండరాల నొప్పి. ఈ సమస్య ఎందుకు తలెత్తుతుందో ఆధునిక వైద్యులకు కూడా ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. ఇలాంటి ప్రమాదకరమైన సైడ్ ఎఫెక్ట్స్ ని ఆహ్వానిస్తూ హై కొలెస్ట్రాల్ తగ్గించుకోవడం అవసరమా? మరి నేరుగా గుండె జబ్బులకు దారితీసే ఇలాంటి ప్రమాదకరమైన సమస్యను ఎలా ఎదుర్కోవాలి? ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మరియు సర్జరీ లేకుండా దీని నుండి బయటపడలేమా? టెన్షన్ పడకండి, ఎందుకంటే మీరు వర్ధన్ ఆయుర్వేదాను ఫాలో అవుతున్నారు. ఈ సమస్యకి ఒక సంపూర్ణ పరిష్కారం అందించడానికి ఆయుర్వేదం మీకు ఎల్లప్పుడూ సహాయంగా ఉంటుంది. పైగా ఆయుర్వేదం అందించే చికిత్స సమగ్ర రీతిలో పనిచేస్తుంది. అదెలాగో ఇప్పుడు చెబుతాను, కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆధునిక వైద్య విధానం లాగా కేవలం లక్షణాల మీద పని చేయకుండా కొలెస్ట్రాల్ ని బ్యాలెన్స్ చేయడానికి ఆయుర్వేదం నిర్దిష్ట మూలికలు, థెరపీలతో పాటు డైట్ మరియు లైఫ్ స్టైల్ మార్పులను కూడా సూచిస్తుంది. నిజానికి ఏదైనా వ్యాధి నయం కావాలంటే దాని కొరకు కేవలం మందులు వాడితే సరిపోదు. దానితో పాటు మీ ఆహారం మరియు జీవన శైలిలో కూడా కొన్ని మార్పులను చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మార్పుల గురించి ఆయుర్వేదం నొక్కి చెబుతోంది. ఆయుర్వేద గ్రంథాల ప్రకారం హై కొలెస్ట్రాల్ అనేది మేధో ధాతువు అంటే లిపిడ్, ఫ్యాట్ టిష్యూ మరియు కఫదోషం యొక్క అసమతుల్యతగా పరిగణిస్తుంది. మేధోధాతువు అనేది మన శరీరంలో ఉండే ఏడు ధాతువుల్లో ఒకటి. ఆయుర్వేదం ప్రకారం మన శరీరంలో అన్ని ధాతువులు మరియు దోషాలు సమతుల్యతతో ఉండాలంటే జీర్ణ అగ్ని ఆరోగ్యంగా ఉండాలి. ఉదాహరణకు ఆరోగ్యకరమైన శరీర కణజాలం లేదా ధాతువు ఏర్పడడానికి జీర్ణాగ్ని లేదా జీవక్రియ ప్రక్రియ చాలా అవసరం. అలాగే ధాతువులు మరియు దోషాలలో సమతుల్యతను కాపాడుకోవడంలో బలమైన అగ్ని సమానంగా ముఖ్యమైనది. అందువల్ల digestion, absorption, assimilation and elimination సమతుల్యంగా ఉన్నప్పుడు ఫ్యాట్ టిష్యూ మరియు కొలెస్ట్రాల్ కూడా సమతుల్యం అవుతాయి. ఇక్కడ మీరు ఫ్యాట్ టిష్యూ పూర్తిగా చెడ్డది కాదని తెలుసుకోవడం ముఖ్యం. వాస్తవానికి శరీరం సరిగా పనిచేయడానికి ఇది చాలా అవసరం. కాబట్టి ఆయుర్వేద దృక్కోణంలో చూసుకుంటే కొలెస్ట్రాల్ ఉత్పత్తిని తగ్గించాల్సిన అవసరం లేదు, కానీ దాన్ని సమతుల్యంగా ఉంచాలి. జీర్ణక్రియ సమతుల్యంగా మరియు ఆరోగ్యంగా ఉన్నప్పుడు శరీరం కొలెస్ట్రాల్ ని కేవలం దాన్ని పోషించడానికి కావాల్సిన నిష్పత్తిలో మాత్రమే ఉత్పత్తి చేస్తుంది. కొలెస్ట్రాల్ ని రెగ్యులేట్ చేయడానికి జీర్ణాగ్ని పెంచడం, దోషాలను సమతుల్యం చేయడం ఎంత అవసరమో మీకు క్లియర్ గా అర్థమై ఉంటుంది. కాబట్టి ఆయుర్వేదం వీటిని ఏ విధంగా సాధిస్తుందో ఇప్పుడు చూద్దాం. అలాగే ఇలా మీరు ప్రతిరోజు మీ ఆరోగ్యం గురించి తెలియజేసే ముఖ్యమైన విషయాలు ఇంకా తెలుసుకోవాలంటే మన వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది. కొలెస్ట్రాల్ ని బ్యాలెన్స్ చేయడానికి మరియు జీర్ణాగ్నిని పెంపొందించడానికి ఆయుర్వేదం సూచించే మొట్టమొదటి విధానం హెర్బ్స్. ఆయుర్వేదం హై కొలెస్ట్రాల్ ని రెగ్యులేట్ చేయడానికి నిర్దిష్ట మూలికలను సూచిస్తుంది. అవి సహజంగా దోషాలను సమతుల్యం చేస్తాయి, జీవక్రియను మెరుగుపరుస్తాయి మరియు ఆరోగ్యకరమైన లిపిడ్ లెవెల్స్ కి మద్దతునిస్తాయి. అందులో మొదటిది అర్జున.
ఆయుర్వేదం ప్రకారం అర్జున దాని కఫ మరియు పిత్త బ్యాలెన్సింగ్ స్వభావాల కారణంగా శక్తివంతమైన కార్డియో ప్రొటెక్టివ్ మరియు లిపిడ్ తగ్గించే లక్షణాలను కలిగి ఉంటుంది. దీని యొక్క కషాయ రస అంటే ఆస్ట్రింజెంట్ మరియు యాంటీ ఆక్సిడెంట్ రిచ్ బెరడు రక్తాన్ని శుద్ధి చేయడానికి, ఆమా లేదా టాక్సిన్స్ లను తగ్గించడానికి దోహదపడుతుంది. ఫలితంగా గుండె ఆరోగ్యాన్ని బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. జీవక్రియను మెరుగుపరచడం ద్వారా మరియు సహజంగా ఎల్డిఎల్ స్థాయిలను తగ్గించడం ద్వారా కొలెస్ట్రాల్ సమతుల్యతను ప్రోత్సహిస్తుంది. ఆయుర్వేద గ్రంథాలతో పాటు ఈ ప్రయోజనాలను శాస్త్రీయ పరిశోధకులు కూడా సమర్థిస్తున్నాయి. ఉదాహరణకి ప్రముఖ అధ్యయనం ప్రకారం ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ను తగ్గించడంలో మరియు హెచ్డిఎల్ స్థాయిలను సమర్థవంతంగా మెరుగుపరచడంలో అర్జున హర్బ్ యొక్క సామర్థ్యాన్ని ఇది హైలైట్ చేస్తుంది. రెండవ హర్బ్ గుగ్గులు. ఆయుర్వేదం మేధోధాతువును సమతుల్యం చేయడానికి, జీర్ణాగ్నిని పెంపొందించడానికి గుగ్గులును సూచిస్తుంది. ఎందుకంటే ఇది దాని యొక్క లిపిడ్ లెవెల్స్ ని కంట్రోల్ చేసే లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా కొలెస్ట్రాల్ యొక్క జీవక్రియ పెంచుతుంది. అంతేకాకుండా అదనపు కొలెస్ట్రాల్ విచ్ఛిన్నతను ప్రోత్సహిస్తుంది. ఈ ప్రయోజనాలను నేటి శాస్త్రీయ అధ్యయనాలు కూడా ధృవీకరిస్తున్నాయి. కొలెస్ట్రాల్ ను తగ్గించడంలో మరియు లిపిడ్ ప్రొఫైళ్లను మెరుగుపరచడంలో గుగ్గులు ప్రభావవంతంగా ఉంటుందని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. ఈ హర్బ్ ను రెగ్యులర్ గా వాడడం వల్ల శరీరం నుండి టాక్సిన్స్ తొలగించడంలో సహాయపడుతుంది. ఈ ప్రక్రియ చెడు కొలెస్ట్రాల్ అంటే ఎల్డిఎల్ మరియు ట్రైగ్లిసరైడ్స్ ను తగ్గించడంలో సహాయపడుతుంది. పైగా గుడ్ కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ ను పెంచుతుంది, గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. ఇక మూడవ హర్బ్ త్రిఫల. త్రిఫల అనేది ఆమ్లకి, హరితకి మరియు విభీతకి అనే మూడు మూలికల యొక్క మిశ్రమం. త్రిఫల దోషాలను సమతుల్యం చేసే మరియు జీర్ణక్రియను పెంచే దాని సామర్థ్యానికి ఆయుర్వేదంలో ఎంతగానో ఆదరించబడుతుంది. సరైన జీర్ణక్రియ మరియు శోషణను ప్రోత్సహించడం ద్వారా శరీరంలోని టాక్సిన్స్ తొలగించడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా ఆరోగ్యకరమైన కొలెస్ట్రాల్ స్థాయిలను నిర్వహించడానికి కీలకమైన కాలేయ పనితీరుకు మద్దతు కూడా ఇస్తుంది. పైగా శాస్త్రీయ అధ్యయనాలు కూడా త్రిఫల యొక్క లిపిడ్ బ్యాలెన్స్ చేసే ప్రభావాలను ధృవీకరించాయి. ఇది కొలెస్ట్రాల్ మరియు ఎల్డిఎల్ స్థాయిలను తగ్గించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. దీన్ని రెగ్యులర్ గా తీసుకోవడం వల్ల అజీర్తి, కడుపుబ్బరం వంటి జీర్ణ సమస్యలు కూడా దూరం అవుతాయి. ఇక చివరి హెర్బ్ గార్లిక్ లేదా వెల్లుల్లి. మన ఇంట్లో చాలా సాధారణంగా ఉపయోగించే వెల్లుల్లి అనేక రకాల ప్రయోజనాలను అందిస్తుంది. అందులో జీర్ణక్రియను పెంపొందించడం, లిపిడ్ లెవెల్స్ ను బ్యాలెన్స్ చేయడం కూడా ఒకటి. ఆయుర్వేదంలో వెల్లుల్లి దాని రసాయన అంటే పునరుజ్జీవనం లక్షణాలు మరియు కఫదోషాన్ని సమతుల్యం చేసే సామర్థ్యం కోసం విస్తృతంగా ఉపయోగించబడుతుంది. శరీరంలో కఫదోషం తీవ్రమవ్వడం వల్ల లిపిడ్ లెవెల్స్ లో ఇంబ్యాలెన్స్ ఏర్పడుతుంది. వెల్లుల్లి జీర్ణాగ్నిని మెరుగుపరుస్తుంది మరియు మెరుగైన జీవక్రియను ప్రోత్సహిస్తుంది. ఫలితంగా శరీరంలో టాక్సిన్స్ పేరుకుపోవడాన్ని కూడా తగ్గిస్తుంది. ముఖ్యంగా దీని యొక్క లేఖన అంటే స్క్రేపింగ్ లక్షణం ధమనుల్లో పేరుకుపోయిన ప్లేగ్ ను క్లియర్ చేయడంలో సహాయపడుతుంది. హృదయ ఆరోగ్యానికి మద్దతు కూడా ఇస్తుంది. అంతేకాకుండా వెల్లుల్లి ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది మరియు హెచ్డిఎల్ ని పెంచుతుందని అధ్యయనాలు కూడా వెల్లడిస్తున్నాయి. కాబట్టి దీన్ని రెగ్యులర్ గా వినియోగించడం వల్ల ఈ ప్రయోజనాలన్నిటినీ కూడా పొందవచ్చు. ఇందాక చెప్పిన ఈ నాలుగు హెర్బ్స్ ఆన్లైన్ లో లేదా ఏదైనా ఆయుర్వేద స్టోర్ లో పౌడర్ మరియు క్యాప్సూల్ రూపంలో లభిస్తాయి. కాకపోతే వీటి యొక్క పరిమాణం మీ శరీర తత్వం మరియు వ్యాధి యొక్క తీవ్రతపై ఆధారపడి ఉంటాయని మర్చిపోకండి. హై కొలెస్ట్రాల్ ని రెగ్యులేట్ చేయడానికి ఆయుర్వేదం సూచించే రెండవ విధానం థెరపీ. జీర్ణాగ్నిని పెంచడానికి, శరీరంలో ఉన్న టాక్సిన్స్ ని తొలగించడానికి ఆయుర్వేదం మూడు నిర్దిష్ట థెరపీలను సూచిస్తుంది. ఇవి సహజంగా మీ శరీరంలో ఉన్న టాక్సిన్స్ ని తొలగించడమే కాకుండా జీర్ణక్రియను మరియు రక్త ప్రసరణను పెంపొందిస్తాయి. అందులో మొదటి థెరపీ పంచకర్మ. ఆయుర్వేదంలో పంచకర్మ అనేది వమన, విరేచన, వస్తి, నస్య మరియు రక్తమోక్షణం అనే ఐదు విధానాలను కలిగి ఉంటుంది. అధిక కొలెస్ట్రాల్ ను నియంత్రించడానికి మరియు బైల్ ఎలిమినేషన్ కి పంచకర్మను, ముఖ్యంగా విరేచన కర్మను ఆయుర్వేదం సిఫార్సు చేస్తుంది. విరేచన అనేది ఒక థెరాపెటిక్ పర్గేషన్. ఈ థెరపీ శరీరంలో ఉన్న టాక్సిన్స్ ని డీటాక్స్ చేయడానికి ఉపయోగించబడుతుంది. ముఖ్యంగా ఈ థెరపీ కాలేయ పనితీరు మరియు కొలెస్ట్రాల్ జీవక్రియను మెరుగుపరచడానికి ఉపయోగించబడుతుంది. అలాగే ఇది జీవక్రియ ఆటంకాలకు దోహదపడే టాక్సిన్స్ ను బయటకు పంపడం ద్వారా కోల్పోయిన సమతుల్యతను పునరుద్ధరించడంలో సహాయపడుతుంది. శాస్త్రీయంగా చూసుకుంటే విరేచనం లిపిడ్ ప్రొఫైల్స్ మరియు కాలేయ ఎంజైమ్స్ లను సానుకూలంగా ప్రభావితం చేస్తుందని చూపబడింది. బైల్ సెక్రీషన్స్ ని మెరుగుపరచడం మరియు డీటాక్సిఫికేషన్ కి మద్దతు ఇవ్వడం ద్వారా హైపర్ కొలెస్టరేమియాను నిర్వహించడంలో దాని సామర్థ్యాన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఇక ప్రసరణ వ్యవస్థను మెరుగుపరచడానికి ఆయుర్వేదం సూచించే రెండవ థెరపీ అభ్యంగ. గుండె జబ్బులకు ప్రధాన కారణం గుండెకి రక్త సరఫరా సరిగా అందకపోవడం లేదా ఆగిపోవడం. ధమనుల్లో కొవ్వు పేరుకుపోవడం వల్ల గుండెకు రక్త సరఫరా కావడంలో ఇబ్బంది ఏర్పడుతుంది. ఇలాంటి సమయంలో శరీరం యొక్క ప్రసరణ వ్యవస్థను మెరుగుపరచడానికి అభ్యంగం అద్భుతంగా ఉపయోగపడుతుంది. అభ్యంగం అనేది ఆయుర్వేదిక్ మసాజ్. ఆయుర్వేదం స్రోతస్ అంటే ఛానల్స్ ను ప్రేరేపించడం ద్వారా కదలిక మరియు ప్రసరణను నియంత్రించే వాత దోషంని సమతుల్యం చేయడం ద్వారా ప్రసరణను క్రమబద్ధీకరించడానికి అభ్యంగాన్ని సిఫార్సు చేస్తుంది. ఈ థెరపీలో ఉపయోగించి చేసే సున్నితమైన మసాజ్ రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, టాక్సిన్స్ ను తొలగించేస్తుంది మరియు అతి ముఖ్యంగా జీర్ణాగ్నిని పెంపొందించుతుంది. ఫలితంగా ఇవన్నీ రక్తంలో అదనపు లిపిడ్లను విచ్ఛిన్నం చేయడానికి సహాయపడతాయి. ముఖ్యంగా అభ్యంగంలో ఉపయోగించే నువ్వుల నూనెలో యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి మరియు ఇన్ఫ్లమేషన్ ను తగ్గించేస్తాయి. నిజానికి ప్రసరణను మెరుగుపరచడంలో మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడంలో అభ్యంగం కీలక పాత్ర పోషిస్తుంది. ఈ రెండు థెరపీల వల్ల పూర్తి ప్రయోజనం పొందాలంటే అనుభవం మరియు నైపుణ్యం కలిగిన ఆయుర్వేద వైద్యుణ్ణి సంప్రదించడం చాలా ముఖ్యం. హై కొలెస్ట్రాల్ ని రెగ్యులర్ చేయడానికి ఈ థెరపీలు మరియు హెర్బ్స్ తో పాటు ఆయుర్వేదం ఆహార మరియు జీవన శైలిలో కూడా కొన్ని మార్పులను సిఫార్సు చేస్తుంది. శరీరంలో కొలెస్ట్రాల్ లెవెల్స్ ని కంట్రోల్ చేయడానికి ఆహారంలో మార్పులు చాలా అవసరం. అందువల్ల అధిక కొవ్వు, ప్రాసెస్ చేసిన ఆహారాలకు దూరంగా ఉండండి. కొవ్వు అధికంగా ఉండే మీట్, ఫ్రైడ్ ఫుడ్స్ మరియు ప్యాక్ చేసిన స్నాక్స్ తీసుకోవడం తగ్గించేయండి. ఈ ఫుడ్స్ లో అనారోగ్యకరమైన కొవ్వులు ఎక్కువగా ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచుతాయి. వీటికి బదులుగా ఉడికించిన లేదా ఆవిరితో తయారు చేసిన పదార్థాలని ఎంచుకోండి. అలాగే మొక్క ఆధారిత ఆహారాలపై, ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్ పై దృష్టి పెట్టండి. మీ డైట్ లో పండ్లు, కూరగాయలు మరియు చిక్కుళ్లను పుష్కలంగా చేర్చుకోండి. ఎందుకంటే వీటిలో పోషకాలు అధికంగా ఉంటాయి మరియు సహజంగా కొలెస్ట్రాల్ ని తగ్గించడంలో సహాయపడతాయి. వీటితో పాటు ఫైబర్ రిచ్ ఫుడ్స్ అంటే హోల్ గ్రెయిన్స్, బీన్స్, లెంటిల్స్ మరియు పాలకూర, సొరకాయ వంటి కూరగాయలను తీసుకోండి. ఇలాంటి ఫైబర్ అధికంగా ఉండే ఆహారాలు ఎల్డిఎల్ అంటే చెడు కొలెస్ట్రాల్ ను తగ్గించడంలో సహాయపడతాయి. చివరగా మరీ ముఖ్యంగా ఆరోగ్యకరమైన కొవ్వులను తీసుకోవడం మర్చిపోకండి. ఆరోగ్యకరమైన ఫ్యాట్స్ మీ ఆహారంలో చేర్చుకోవడం కోసం బాదాం, వాల్నట్లు, సన్ఫ్లవర్ సీడ్స్ వంటి నట్స్ మరియు సీడ్స్ ను ఉపయోగించండి. ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి మరియు కొలెస్ట్రాల్ నియంత్రణకు సహాయపడతాయి. ఇక జీవనశైలి విషయానికి వస్తే రెగ్యులర్ గా వ్యాయామం చేయండి. వారానికి కనీసం ఐదు రోజులు వాకింగ్, సైక్లింగ్ లేదా స్విమ్మింగ్ వంటివి కనీసం ముప్పై నిమిషాల పరిమితమైన శారీరక శ్రమలో పాల్గొనండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. మంచి కొలెస్ట్రాల్ అంటే హెచ్డిఎల్ పెరిగి చెడు కొలెస్ట్రాల్ అంటే ఎల్డిఎల్ తగ్గుతుంది. అలాగే రక్త ప్రసరణను మెరుగుపరచడానికి, ఒత్తిడిని తగ్గించడానికి, ముఖ్యంగా గుండె ఆరోగ్యానికి తోడ్పడేందుకు అధోముఖ ఆసనం మరియు సేతు బంధాసనం వంటి యోగాసనాలను ప్రాక్టీస్ చేయండి. చివరగా ఒత్తిడిని సమర్థవంతంగా నిర్వహించడానికి ప్రతిరోజు మెడిటేషన్ చేయడం మంచిది. ఎందుకంటే దీర్ఘకాలిక ఒత్తిడి కొలెస్ట్రాల్ స్థాయిలను ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. కాబట్టి గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఇలాంటి రిలాక్సేషన్ టెక్నిక్స్ ని ఫాలో అవ్వడం చాలా అవసరం. ఈ విధంగా ఆయుర్వేదం మీ హై కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఒకవేళ ఈ థెరపీ మరియు హెర్బ్స్ పర్సనలైజ్డ్ విధానంలో పొందాలి అనుకుంటే వర్ధన్ ఆయుర్వేదాను సంప్రదించండి. ఎందుకంటే మేము గత పాతికేళ్లుగా అన్ని రకాల వ్యాధులకు ఎనిమిది లక్షల మందికి ఉత్తమమైన ఆయుర్వేద చికిత్సను అందించాము. అలాగే మూడున్నర లక్షలకు పైగా స్పైన్ సర్జరీలను నివారించగలిగాము. వీటితో పాటు లక్షకు పైగా నీ రీప్లేస్మెంట్ సర్జరీలను నివారించి రెండున్నర లక్షల మందికి మోకాలు సమస్యలతో బాధపడే వాళ్ళకి చికిత్స చేశాము. పైగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్కి ఆస్కారమే ఉండదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మన ఐదు బ్రాంచీలు ఉండగా మీరు ఇంకా హై కొలెస్ట్రాల్తో బాధపడటం అవసరమా? కాబట్టి వర్ధన్ ఆయుర్వేదకు వచ్చి మీ సమస్యను పూర్తిగా నయం చేసుకోండి. అలాగే ఇలాంటి ముఖ్యమైన విషయాలు మరిన్ని తెలుసుకోవాలంటే Vardhan Ayurveda channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.